పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం డిసెంబర్ నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ధనుర్రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ధనుర్రాశి వారి యొక్క ప్రస్తుత గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ధనుర్రాశి వారికి మిశ్రమమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. అనుకూలతల కంటే కొద్దిగా ప్రతికూలతలే ఈ మాసంలో ద్వితీయ పక్షంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే 2024వ సంవత్సరంలో మనం చెప్పుకుంటున్నటువంటి చివరి పక్ష ఫలితాలు, నెక్స్ట్ చెప్పుకునేటటువంటి రాశి ఫలితాలు 2025 జనవరి చెప్పుకుంటాం. అంటే ఈ సంవత్సరం అంటే 2024వ సంవత్సరం పోతూ పోతూ వెళ్తూ వెళ్తూ ధనుర్రాశి వారికి ఏం చేస్తుంది, మంచి చేస్తుందా చెడు చేస్తుందా, ఎలా ఉండబోతుందంటే కొంచెం కష్టాలు ఎక్కువగా ఉండేటట్టున్నాయి. దయచేసి ఇది విన్నవాళ్ళు ఎవరు బాధపడకండి, భయపడకండి. మీ వ్యక్తిగత జాతకంలో ఎలాంటి దోషాలు కనుక లేకపోతే, జరుగుతున్న మహర్దశలు అంతర్దశలు అనుకూలంగా ఉంటే మీకు ఎలాంటి ప్రతికూలతలు ఉండవు. ఒకవేళ మీకు వ్యక్తిగతంగా జరుగుతున్న మహర్దశలు కానీ అంతర్దశలు కానీ దోషయుక్తంగా ఉండి గ్రహస్థితి కూడా ప్రతికూలంగా కనుక ఉంటే ఖచ్చితంగా మీరు ఇటువంటి ప్రతికూలమైన ఫలితాలు పొందుతారు. అటువంటి సందర్భంలో ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇక్కడ ఎందుకు ధనుర్రాశి వారికి ఇన్ని ప్రతికూలతలు చెప్తున్నాను అంటే, ప్రధానంగా ధనుర్రాశికి అష్టమ స్థానంలో కుజుడి యొక్క సంచారం జరుగుతున్నది. కుజ స్తంభన యోగం అష్టమంలో జరిగింది. అష్టమ స్థానంలో కుజుడి యొక్క సంచారం జరిగినప్పుడు ఏమవుతుందంటే సహజంగా ప్రయాణాలు విపరీతంగా పెరిగిపోతూ ఉంటాయి. చేపట్టినటువంటి ప్రతి పనిలో కూడా కార్యహాని, అంటే ఏ పని మొదలుపెట్టినా సరే రకరకాల ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. ఏదైనా ధనం రావాలి, ఎవరైనా మీకు ఇవ్వాల్సిన వాళ్ళు ఇస్తామంటారు, ఇవాళ ఇస్తాను, రేపిస్తాను, ఎల్లుండి ఇస్తాను, ఈ విధంగా పోస్ట్ పోన్ చేస్తూనే ఉంటారు తప్ప పని అయితే మాత్రమే జరగదు. అంటే చేపట్టినటువంటి పనులలో ఈ కార్యహాని జరుగుతుంది. అష్టమ స్థానంలో కుజుడు సంచరించేటప్పుడు ధనుర్రాశి వారికి ప్రధానంగా ఏర్పడే సమస్య ఏంటంటే శ్వాసరోగ సమస్యలు, అంటే బ్రీత్ తీసుకోవడంలో కానీ, కాఫ్ కానీ, కోల్డ్ కానీ, లంగ్స్ రిలేటెడ్ ఇన్ఫెక్షన్స్ కానీ ఇవి ఎక్కువగా సంభవిస్తూ ఉంటాయి. దాంతోపాటు రుణబాధల యొక్క సమస్య పెరుగుతుంది, రుణాల యొక్క తీవ్రత పెరుగుతూ ఉంటుంది. ఎవరైతే కోర్టు కేసులతో ఇబ్బంది పడుతూ ఉన్నారో వారు ఖచ్చితంగా నెగిటివ్ ఇంపాక్ట్ అంటే ప్రతికూలమైన ఫలితాలే పొందుతారు తప్ప అనుకూలమైనటువంటి ఫలితాలు పొందలేరు. ఈ సమయంలో ఉద్యోగం చేసే వాళ్ళకు ఊహించినటువంటి విధంగా దూర ప్రాంతాలకు ట్రాన్స్ఫర్స్ రావటం కానీ, ఖచ్చితంగా దూర ప్రాంతాలకు వెళ్ళవలసినటువంటి పరిస్థితి కానీ జరుగుతూ ఉంటుంది. ఇంకా ఈ అష్టమ స్థానంలో కుజుడు యొక్క సంచారము కుటుంబంలో భార్యాభర్తల మధ్య కూడా కొద్దిగా అనుమానాన్ని కలిగించేటటువంటి, అంటే భార్యాభర్తల మధ్య అనుకూలమైనటువంటి వాతావరణం లేకుండా ప్రతికూలమైనటువంటి వాతావరణం కలుగుతూ ఉంటుంది. ఇది ప్రధానమైన దోషం. నెక్స్ట్ తీసుకుంటే మీ జన్మరాశికి సప్తమ దశమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు 12వ స్థానంలో వ్యయంలో సంచరిస్తున్నాడు. దశమ స్థానం అంటే వృత్తికి, ఉద్యోగానికి, వ్యాపారానికి సంబంధించిన స్థానం. ప్రధానంగా అడ్మినిస్ట్రేటివ్ ప్లేస్ అంటే what you are doing, మీరు జీవనం సాగించడం కోసం మీరు ఏం చేస్తున్నారు, ఏ పని చేస్తున్నప్పటికీ కూడా దశమాధిపతి 12వ స్థానంలో వ్యయంలో సంచరించేటప్పుడు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ఎక్కువ సమస్యలు కలుగుతూ ఉంటాయి. స్థిరత్వాన్ని కోల్పోతూ ఉంటారు. ఒక్కసారిగా ఉన్న పళంగా ఉద్యోగంలో మార్పులు సంభవిస్తూ ఉంటాయి. నిన్నటిదాకా మీ కృషి గురించి, మీ ప్రతిభ గురించి, మీ యొక్క టాలెంట్ గురించి చాలా గొప్పగా మాట్లాడినటువంటి వాళ్ళు కూడా ఒకసారిగా మీరు నచ్చలేదండి అని చెప్పేసి తీసేసే పరిస్థితి వస్తూ ఉంటాయి. అంటే ఉద్యోగపరమైనటువంటి విషయాలలో ధనుర్రాశి వారికి అభద్రతా భావం పెరుగుతుంది, ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అనేటటువంటిది పెరుగుతుంది. అధికమైనటువంటి కృషి చేయాల్సి వస్తుంది. ఎంతో కష్టపడ్డప్పటికీ కూడా దానికి తక్కువ సరైనటువంటి ఫలితాన్ని మీరు పొందలేకపోతూ ఉంటారు. దాంతోపాటు సరైనటువంటి సమయానికి భోజనం చేయలేకపోవటం, ప్రతినిత్యం ఎవరో ఒకరితో సమస్యలు కలగటం అనేటటువంటిది కూడా ఇక్కడ కనిపించేటటువంటి ప్రధానమైనటువంటి సంఘటన. కానీ మీ జన్మరాశికి రెండవ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం జరుగుతున్నది. శుక్రుడు రెండవ స్థానంలో సంచరించేటప్పుడు ఆర్థికంగా అనుకూలం కలుగుతుంది. అంటే భార్య తరపు నుంచి చాలా చక్కటి సహాయ సహకారాలు అందుతూ ఉంటాయి, లేదా మీ జీవిత భాగస్వామి నుంచి చక్కగా సంపూర్ణమైన సహాయ సహకారాలు అందుతూ ఉంటాయి. దాంతోపాటు అంటే ఉన్నంతలో సంతృప్తికరమైనటువంటి జీవితాన్ని పొందటానికి శుక్రుడు మీకు అనుకూలంగా ఇస్తాడు. దాంతోపాటు శారీరక సౌఖ్యం కలుగుతుంది. రకరకాలైనటువంటి విషయాలలో అంటే ఒక చెడు జరుగుతున్నప్పటికీ దాని నుంచి వెంటనే బయటకు వచ్చేసి మరలా మంచి వైపు దృష్టి పెట్టి పాజిటివ్ యాటిట్యూడ్ తోటి ఇక్కడ ధనుర్రాశి వారు ముందుకు వెళ్తారు. ఇది విశేషమైనటువంటి అనుకూలతను కలిగించేటటువంటి అంశం అని చెప్పాలి. మరి డే వైజ్గా కనుక పరిశీలిస్తే ఇంకొకటి ఏంటంటే మీ జన్మరాశిలోనే రవి యొక్క సంచారం జరుగుతున్నది. భాగ్యాధిపతి రవి పితృకారకుడు అయినటువంటి రవి మీ జన్మరాశిలో సంచరించేటప్పుడు వారసత్వంగా రావాల్సినటువంటి ఆస్తులు ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా మీ దగ్గరకు వస్తూ ఉంటాయి. దాంతోపాటు తండ్రి నుంచి కానీ, తాత నుంచి కానీ, పూర్వీకుల నుంచి వచ్చేటటువంటి ఆస్తులు అనుభవిస్తారు. వాటికి ఏదైనా ఆటంకాలున్నా, వాటిలో ఏదైనా ఇబ్బందులున్నా ఆ ఇబ్బందులన్నీ తొలగిపోయి ముందుకు వెళ్ళగలిగినటువంటి శక్తి మీకు ఇక్కడ ఈ రాశి వారికి కలుగుతుంది అని చెప్పాలి. దాంతోపాటు అంటే ఉద్యోగపరంగా ప్రతికూలతలు ఉన్నాయి, కుజుడి యొక్క కారణంగా ప్రతికూలతలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా జన్మరాశిలో రవి సంచారం మీ యొక్క సంకల్ప బలాన్ని పెంచుతుంది, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఎన్ని సమస్యలు వచ్చినప్పటికీ వాటిని దాటుకొని ముందుకు వెళ్ళగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఇక్కడ మీకు కలుగుతూ ఉంటాయి.
తరువాత డే వైజ్గా పరిశీలిస్తే వీరికి ఏ విధంగా ఉంటుందంటే 16వ తేదీ ఉదయం నుంచి 17వ తేదీ సాయంత్రం 6:52 వరకు ఉండేటటువంటి సమయంలో చాలా ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపడానికి ప్రయత్నిస్తారు. ముఖ్యంగా చెప్పాలంటే ఎటువంటి విపత్కరమైన పరిస్థితుల్లో కూడా సహనము, శాంతి అనేటటువంటి వదిలిపెట్టరు. ఇక్కడ మీకు 16వ తేదీ 17వ తేదీల్లో మీకు గౌరవం పెరుగుతుంది, యశస్సు పెరుగుతుంది, ధనధాన్య లబ్ధి కలుగుతుంది, స్త్రీ మూలకమైనటువంటి లాభం కలుగుతుంది, అనేక రకాలైనటువంటి గొప్ప యోగాలు అనేటటువంటివి ఇక్కడ ధనుర్రాశి వారికి కలుగుతాయి. తర్వాత 17వ తేదీ సాయంత్రం 6:52 నుంచి 19వ తేదీ రాత్రి 2 గంటల వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక పరిశీలిస్తే ఇక్కడ కొద్దిగా ఆర్థిక సమస్యలు లేదా ప్రయాణ సమస్యలు, ముఖ్యంగా చెప్పాలంటే హెల్త్ రిలేటెడ్ కాంప్లికేషన్స్, అజీర్ణ బాధలు కానీ జాయింట్ పెయిన్స్ కానీ వీటి యొక్క ఇబ్బంది పెరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా రావాల్సినటువంటి ధనం చేతికి అందకపోవటం జరుగుతూ ఉంటుంది. లేదా ఏదో ఒక సమస్య, అంటే మనము ఎంత సుఖంగా ఉన్నప్పటికీ మనమే వెళ్ళి సమస్యలు పిలుచుకొచ్చుకుంటున్నాం అనేటటువంటిది కూడా ఇక్కడ మీకు కలుగుతుంది. తర్వాత 19వ తేదీ రాత్రి 2 గంటల నుంచి 27వ తేదీ మధ్యాహ్నం 1:55 వరకు ఉండేటటువంటి సమయం అంతా కూడా దాదాపుగా అనుకూలమైనటువంటి ఫలితాలు, అంటే ఎక్సలెంట్ కాకపోయినప్పటికీ పర్వాలేదు, 50-60% ఉన్నంతలో సంతృప్తికరమైనటువంటి జీవితం గడుపుతారు. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి మాత్రం ఈ మాసం యోగకారకమైనటువంటి మాసం కాదు. ఇక 27వ తేదీ మధ్యాహ్నం నుంచి 31వ తేదీ వరకు ఉన్న సమయం అంతా కూడా ధనుర్రాశి వారు అత్యంత ప్రతికూలమైనటువంటి ఆర్థిక, ఆరోగ్య, ఉద్యోగ, వ్యాపార విషయాలలో అత్యంత ప్రతికూలమైనటువంటి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ఇవి ధనుర్రాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.